బాబురా పెళ్లి కూడా చూసారండి. పెళ్లి కూతురు నువ్వు కూడా రామ్మా, కూర్చో కూర్చోమ్మా, కన్యాదత ఇలా కూర్చో. ఆ చేపట్టు. ఓం మరి ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర. లోపల తాగు, నామం వస్తావేంటి, తాగు. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ విష్ణు నమో సూర్య వామన చేతులు శ్రీకేశ పద్మనాభ దామోదర సంఘర్షణ పురుషోత్తమో దోక్షుదానాన్ని. ముక్కు పట్టుకో. ఏంటి నీ ముక్కు నువ్వు పట్టుకోమ్మా, నువ్వు పట్టుకో. రే తెరటం పట్టరా, తెరటం పట్టు. ఓం ఓం భువః ఓం గుం స్వహ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం గుం నచ్చి ఓం దస్సాదురే. ఏం ఆపు, టైం అయిందని నువ్వు చెప్పక్కల నాకు తెలుసు. ఆగు, ముందు రమ్మంటే రారు, ఇప్పుడు వచ్చి ఇబ్బంది పెడతారు మమ్మల్ని. దేనికి దాకా సర్వం దేవతోభ్యో నమర్పయామి. సమస్త దేవత శాహ ప్రథం నమస్కారం చెప్పండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ధర్మ జరగబల మీద రామో వెనకాల ఏదమ్మా ఇటు అమ్మ చేపట్టు, జరగబలం పెట్టు. సుముహూర్త దేవతోభ్యో నమర్పయామి. ఓ మహేంద్రుని మేళం చేయండి అబ్బా. ఓ వచ్చి కూర్చున్నారు, టిఫిన్లు చేశారా, కాఫీలు తాగారా, పిచ్చి పనులు చేయలే బయలుదేరండి. సుముహూర్త దేవతోభ్యో నమర్పయామి. ఓం దుహం దేరాజవరుణం దేవ బృహస్పతిం ధ్రువం తింద్రాజదారాయటం ధ్రువం సర్వాన ప్రదో. టైం ఏంటా తెలియదేంటి? నీ టైము నా టైం ఏంటి? నీ టైము నా టైము మా టైము మీ టీవీ మా టీవీ TV9లో టైం కూడా ఇది ఎప్పటా. సమస్త దేవతోభ్యో నమర్పయామి. అయం ముహూర్త ముహూర్తస్తు సమస్తానితం దేవానం తర్మణాలు పోసుకోండి. ఓం ఓంకార ప్రథం ప్రద దేవత శోభ్యో నా ఏంటి మొహాలు చూసుకొని దగ్గర దగ్గర ఇద్దరును. సర్వదేవతోభ్యో నమర్పయామి. ఈ వాట్సాప్ ఫోన్లు వచ్చాక కూడా ఏం చూస్తారు చూసుకొని చేసుకుని నడవ నక్షత్రం చూపిస్తారు.